Hi, my name is Venki, senior wellness coach from Proddatur. ఈరోజు హెర్బలైఫ్ న్యూట్రిషన్ అమేజింగ్ గా, అంటే చాలా అద్భుతంగా పిల్లల కోసం డిజైన్ చేయబడింది డైనోసేక్. ఇది రెండు ఫ్లేవర్స్ లలో ఉంటుంది. ఒకటి స్ట్రాబెరీ ఫ్లేవర్, రెండు వచ్చేసి చాక్లెట్ ఫ్లేవర్. మీ పిల్లలకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ ఇవ్వచ్చు. ఆ, ఇది దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే, బిఫోర్ వచ్చేసి మా పాపకు హార్ట్కి సంబంధించి వాల్స్ బ్లాక్ ఉండడం వల్ల బ్లాక్ అయి ఉండడం వల్ల హార్ట్ ఆపరేషన్ జ- ఆ, చేశారు. హార్ట్ ఆపరేషన్ జరిగిన తర్వాత అమ్మాయికి ఇమ్యూనిటీ లోపం చాలా అంటే చాలా వచ్చింది. ఇది ఎలా అంటే, మంత్లీ మేము ఫోర్ ఫైవ్ టైమ్స్ హాస్పిటల్కి విజిట్ చేసేవాళ్ళము. ఆ, ఈ హాస్పిటల్కి విజిట్ చేసేటప్పుడు ఏంటంటే, ఆ, ఉదయం నుంచి నా నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఒక ఫీజు ఉంటుంది. ఏ నైన్ నుంచి ఇంకొక రకమైన ఫీజు, టెన్ టెన్ లెవెన్ అయిపోయిందంటే ఇంకొక రకమైన ఫీజు. ప్లస్ ఈ ఇలాంటి ఫీజులు తీసుకున్నా కూడా అక్కడికి వెళ్ళి గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ప్లస్ హాస్పిటల్కి వెళితే ఆ మందులు, మెడిసిన్స్, అసలు పాప ఎట్లా అయిపోయిందంటే, ఆ, ఈ మెడిసిన్స్ తోనే ఏంటిది ఈ పరిస్థితి అన్నంత మాకే అనిపించేది. ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ మందులు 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 ఇలా ఉండిందనమాట. అలాంటి మా పాపకి మంచిగా ఆ, ఈ డైనోసేక్ అనేది నేను యాడ్ చేశాను. ఈ డైనోసేక్ యాడ్ చేసిన తర్వాత ఆ వాళ్ళ- ఆ అమ్మాయి ఇమ్యూనిటీ బాగా బిల్డ్ అయింది. Two and half two year two year four months complete అయింది. ఇప్పటి వరకు నేను సింగిల్ టైం నేను హాస్పిటల్ అనేది విజిట్ చేయలేదు. అది because of నాకు హెర్బలైఫ్ బాగా పనిచేసింది, ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేసింది. ఆ, దానివల్ల సీజనల్ ఫీవర్ అనేది కావచ్చు, జలుబు అనేది కావచ్చు, వస్తున్నాయి పోతున్నాయి. అంటే నేను ఆల్రెడీ మెడిసిన్ ఉంటుంది, ఆ మెడిసిన్ తోనే కవర్ అయిపోతుంది. మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి మరి ఎక్కువ ప్రాబ్లం అయితే రావట్లేదు. ఎందుకంటే ఇమ్యూనిటీ బాగా ఉంది. ఇమ్యూనిటీ బాగున్నప్పుడు ఏమవుతుంది అంటే, పిల్లలకు లోపలనే ఆ, రోగ నిరోధక శక్తి అనేది కవర్ చేయగలుగుతుంది అదనమాట. ఇందులో మనకి ఏంటి, ఆ, మరి ఇది ఆ, దీంట్లో ఏమేమి ఉంటాయి అంటే, ఆ, ఇందులో వచ్చేసి ప్రోటీన్స్, విటమిన్స్ అండ్ మినరల్స్ అన్ని కలిపిన సమతుల్యమైన ఆహారం అన్నమాట. న్యూట్రిషన్ పిల్లలకు మంచి మంచి పౌష్టిక ఆహారం అన్నమాట. ప్లస్ ఇది మూడు వందల మంది సైంటిస్టులు, యాభై ప్లస్ పిహెచ్డి డాక్టర్స్ దీన్ని డిజైన్ చేశారు. ఎన్నో రకాల టెస్టింగ్ చేసిన తర్వాతే మన వరకు వస్తుంది. ఇది ఎవరెవరు తీసుకోవచ్చు? టూ ఇయర్స్ అబౌవ్ పిల్లల నుంచి ఎవరైనా తీసుకోవచ్చు. దీనివల్ల వచ్చేసి ఆ, మంచి బోన్ గ్రోత్ ఉంటుంది, ప్లస్ ఇమ్యూనిటీ బాగా బిల్డ్ అవుతుంది, ప్లస్ మంచిగా ఎనర్జీ లెవెల్స్ ను బూస్టింగ్ చేస్తుంది. పిల్లలు బిఫోర్ ఎలా ఉన్నారు, ఈ డైనోసేక్ ఇచ్చిన తర్వాత ఎలా ఉన్నారు మనం గమనించవచ్చు. అందులో వచ్చేసి ఇందులో vitamin A, C, D, E, B E, B six, B twelve, B one ఇలా ఉంటాయి. ప్లస్ అలాగే బయోటిన్ బయోటిన్ అనేది కూడా చాలా చాలా వరకు ఆ, ఇందులో యాడ్ అయి ఉంటుంది. ప్లస్ కాల్షియం, ఐరన్. పిల్లలకు ముఖ్యంగా కావాల్సేది, ఎదిగే పిల్లలకు మంచిగా కాల్షియం అనేది కావాలా, ఐరన్ అనేది కావాలా. ఇవన్నీ బయట తీసుకునే బిస్కెట్స్, చాక్లెట్స్, సమోసాస్, ప్లస్ ఈ ఆ, ఏమంటారు, పిజ్జాలు, బర్గర్లు, ఇవన్నీ పిల్లలకి యాడ్ చేయడం వల్ల వాళ్ళ వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గిపోవడం కావచ్చు. ఆ, వాళ్ళు ఆ, కొందరు పిల్లలు వచ్చేసి ఒబిసిటీ ఒబిసిటీ అయిపోతున్నారు. కొందరు పిల్లలు అసలు ఇమ్యూనిటీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్ ఈ హెర్బలైఫ్ డైనోసేక్ అనేది. ఒకసారి ఇవ్వండి మీ పిల్లలకి, మీకు అర్థమవుతుంది ఏంటి బిఫోర్ ఏంటి, ఇప్పుడు ఏంటని. మనం ఆ, పాలల్లో, మార్నింగ్ పాలల్లో ఒక స్పూను, ఈవినింగ్ పాలల్లో ఒక స్పూన్ ఇవ్వచ్చు. ఒక స్పూన్ లో మనకు సిక్స్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ కూడా ఇందులో యాడ్ అయి ఉంటది. ఒకవేళ మీ పిల్లలు మిల్క్ తీసుకోవట్లేదు అంటే ఆ, మీరు కర్రీలో చేసి ఇవ్వచ్చు, లేదా వాళ్ళకు స్నాక్స్ రూపంలో ఏదన్నా లడ్డు లడ్డు అలాంటివి చేసి ఆ, ఈ డైనోసేక్ ద్వారా వాళ్ళకనేది ఇవ్వచ్చు అనమాట. బిఫోర్ లైఫ్, ఇప్పుడు లైఫ్ మీరు గమనించవచ్చు పిల్లల్ని. ఓకేనా? Thank you very much. ఈ ఈ వీడియో మీకు హెల్ప్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. హెల్ప్ అయి ఉంటే మీరు ఒక లైక్, ఒక కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. Thank you, thank you very much.